శాసనసభలో అధికార Congress పార్టీ బీఆర్ఎస్ వాడి వేడి చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో nalgonda లో ఇటు brs party బహిరంగ సభ కేసీఆర్ సమక్షంలో, ఇటు మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన కోసం revanth Reddy నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం. ఏం జరుగుతుంది ఈ రెండు పార్టీల మధ్య తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు అసెంబ్లీకి రాని కేసీఆర్ nalgonda బహిరంగ సభకు వెళ్తున్నారు, ఎట్లా చూస్తారు?
కేసీఆర్ గారు గత పది సంవత్సరాల్లో చేసిన అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం అసెంబ్లీ జరుగుతున్నా కానీ అసెంబ్లీ కార్యక్రమాలకు రాకపోవడానికి ముఖ్య ఉద్దేశం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా హరీష్ రావు గారు గత పదిహేను రోజుల క్రితం దొంగే దొంగ నడిచినట్టు కృష్ణా జలాల్ని Congress పార్టీ మీద నెడదామని చూసిరు. కృష్ణా జలాలు ఆంధ్రాకు తల్లిపో తరలిపోవడంలో, కృష్ణా జలాల్లో మన వాటాలో మరి విధ్వంసం జరిగిన దాని మీద చర్చకు సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి revanth Reddy గారు ప్రశ్నించినా కానీ వారు ఈరోజు సభకు వచ్చి సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. జగన్ గారితోని రాజకీయ మరి కుట్రలో భాగంగా, తన స్వార్థ రాజకీయాల్లో భాగంగా కేసీఆర్ గారు జగన్కి కట్టబెట్టిన సంగతి తెలిసిందే. మీడియా పరంగా బేజాప్తుగా బాజాప్తుగా కృష్ణా జలాలు ఆంధ్రకు ఇస్తున్నా రాయలసీమ రత్నాలసీమగా మారుస్తున్నానని మాట్లాడిన కేసీఆర్ ఈరోజు సమాధానాలు చెప్పలేక మరి ప్రజలకు తన మేడిగడ్డ మేడిపండు లాంటి మేడిగడ్డ అవినీతులు బయటపడతాయని చెప్పేసి ప్రజల్లో ఆడ ఏదో అమాయక ప్రజల్ని మోసం చేయడం కోసం మరి మళ్ళీ nalgonda సభ పెట్టుకున్న విషయం తెలిసిందే. మరి నిజంగా కేసీఆర్లో నిజాయితీ కనుక ఉంటే, నిబద్ధత ఉంటే సభ చట్టసభలో రావాలి, చట్టసభలో వచ్చి తన నిజాయితీని నిరూపించుకోవాలి తప్ప ఎక్కడో సభలో మాట్లాడిన దానికి చట్టసభలో మాట్లాడిన దానికి తప్పకుండా తేడా ఉంటుంది. తన ఎక్కడ తప్పించుకొని పోయినా కానీ తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ గారు ఒక దోషి. తెలంగాణ నిధులు కొల్లగొట్టడంలో కేసీఆర్ కుటుంబం ముందు ముందు భాగం నడిపించింది. మన నీళ్లు వాటాల్ని మరి ఆంధ్రాకు కట్టబెట్టడంలో కూడా కుట్రలు చేసింది కేసీఆర్ కుటుంబం. కాబట్టి తప్పకుండా ప్రజాక్షేత్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నా.
కానీ ఇక్కడ ఇంకో కీలక అంశం ఉంది. కేఆర్ఎంబికి తెలంగాణ ప్రాజెక్టులు కట్టబెట్టే విషయంలో Congress పార్టీ సుముఖంగా ఉంది, సుముఖత వ్యక్తం చేసింది. ఇది ఎస్టాబ్లిష్ అవుతుందనే ఇప్పుడు మేడిగడ్డను ముందు పెడుతుంది అనేది brs party వాదన. నిజం ఉందా ఇందులో?
Congress ప్రభుత్వం ఏర్పడి కేవలం రెండు నెలలు రెండు నెలల్లో ముఖ్యమంత్రి గారు కానీ భారీ నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఎక్కడా చర్చలకు పోయిన దాఖలాలు లేవు, ఎక్కడ వారు సంతకాలు చేసిన దాఖలాలు లేవు. వీరు గత పది సంవత్సరాల్లో చేసిన దోపిడీని కప్పుపుచ్చుకోవడం కోసం దొంగే దొంగ అని చెప్పి అరిచే క్రమంలో ఈరోజు Congress పార్టీ మీద నిందలు వేసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేవలం రెండు నెలల్లోనే ఎలాంటి చర్చలు జరపకుండా, ఎలాంటి మరి మీటింగ్లు అటెండ్ కాకుండానే మరి కాంగ్రెస్ పార్టీ అట్లా జలాల్ని అప్పగించే అంత తొందరపాటు జరు జరిగే అవకాశాలు లేవు. కాంగ్రెస్ పార్టీలో క్యాబినెట్ మీటింగ్లో చర్చించినాకనే, తీర్మానాలు చేసినాకనే ఎవరైనా కానీ నిర్ణయం మరి తీసుకునే పరిస్థితి ఉంటుంది తప్ప ఇండివిజువల్ కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో పడుకొని నిర్ణయాలు తీసుకున్నట్టు కాంగ్రెస్ పార్టీలో ఉండదని చెప్పి తెలియజేస్తున్నా.
Thank you sir. అది పరిస్థితి. ఏదైతే కేఆర్ఎంబికి తెలంగాణ ప్రాజెక్టులను అప్పజె అప్ప అప్పగించే అంశంలో brs party అవాస్తవాలను తెలంగాణ ప్రజానీకానికి చెప్పే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేయదనే అంశాన్ని కూడా డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.